Hi friends, ఈరోజు మనం ట్రాన్స్మిటర్, temperature transmitter గురించి తెలుసుకుందాం పూర్తి డీటెయిల్గా. temperature transmitter ఇన్సైడ్ ఇలాగ ఉంటుంది. దీనిలో ఆర్టీడీ ఇక్కడ ఉంది చూడండి, symbol R T D thermocouple one two three four ఉన్నాయి కదా. One two three R T D, two three thermocouple. మనం ఏదైనా కనెక్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనము ఆర్టీడీ కనెక్ట్ చేసాం, three wire R T D. Okay, R T D గురించి పైన ఉన్న ఐకాన్ ఐలాగా కనిపిస్తుంది కదా, దాంట్లో పూర్తి వీడియో ఉంది, చూడకోకుంటే చూడండి. ఓకే, నెక్స్ట్ మనము టూ వైర్ ఆర్టీడీ అంటే టూ వైర్ ట్రాన్స్మిటర్. ఇది టూ వైర్ ట్రాన్స్మిటర్ కాబట్టి ట్వంటీ ఫోర్ వోల్ట్ వస్తుంది, ప్లస్ మిల్లీ ఆంప్స్ కూడా దీనిలోనే వెళ్తుంది. అది ఎలాగనో చూద్దాం. టూ వైర్ ట్రాన్స్మిటర్ ఇప్పుడు జేబీ పెట్టుకుంటాం కదా, జేబీ దగ్గర నుంచి పేరు కేబుల్ వేసుకుంటాం ట్రాన్స్మిటర్కు. సింగిల్ పేరు మనం ఒకటే ఉంది కాబట్టి సింగిల్ పేరు యూజ్ చేస్తాము. పేరు కేబుల్లో two pair, single pair, five pair, ten pair అలా ఉంటాయి కదా. మనము దీనికి సింగిల్ పేరు జేబీ దగ్గర నుంచి సింగిల్ పేరు ఉంటుంది, అక్కడ కనెక్ట్ చేస్తాం. Blue white, positive negative, blue positive white negative. J B దగ్గర నుంచి సింగిల్ పేరు వేసుకుంటాం. జేబీకి మనకు ఫీల్డ్లో చాలా temperature ట్రాన్స్మిటర్స్, ప్రెషర్ ట్రాన్స్మిటర్స్ అని ఉంటాయి కాబట్టి అలాగూ జేబీ దగ్గర నుంచి ఐఓ ఐఓకి వెళ్తుంది. టెన్ పేరు అలాగే వేసుకుంటాము. టెన్ పేరులో ఒక పేరు యూజ్ చేస్తాం మనం. ఉదాహరణకి ఇప్పుడు వన్ పేరు యూజ్ చేసాం కదా, పేరు కేబుల్, ఒక పేరు కేబుల్ ఐఓ ప్యానల్ వరకు వెళ్ళింది. ఏఐఓ ప్యానల్ అంటే analog inputs, analog output I O ప్యానల్కి వెళ్ళింది. ఐఓ ప్యానల్లో టీవీ దగ్గర నుంచి ఇంటర్నల్ వైరింగ్ ఉంటుంది, మోడల్ ఏఐ అంటే అనలాగ్ ఇన్పుట్ మోడల్కి వెళ్తుంది. ఇక్కడ మనకు ఇక్కడ నుంచి త్రూ plc సిపియు కనెక్ట్ అయితే మోడల్ ఉంటాయి. అది నెక్స్ట్ వీడియోలో ఫుల్ వీడియో చేస్తాను. ఇప్పుడు ఇక్కడ దాకా అర్థమైంది కదండి. ఫీల్డ్లో ఆర్టీడీ నుంచి ట్రాన్స్మిటర్కు ట్రాన్స్మిటర్లో ఆర్టీడీ అయినా కనెక్ట్ చేసుకోవచ్చు, థర్మోకపుల్ అయినా కనెక్ట్ చేసుకోవచ్చు. టెంపరేచర్ ట్రాన్స్మిటర్లో టూ ఆప్షన్స్ ఉంటాయి. ఇంకా అడిషనల్గా టూ సెన్సార్స్ ఉంటాయి, అంటే టూ ఆర్టీడీలు కనెక్ట్ చేసుకోవచ్చు, అవి సిసిఆర్కి రీడ్ అవుతాయి టూ ఆల్టర్నేట్గా. అది ఇక్కడ యూజ్ చేయలేదు, అలా ఉంటాయి కొన్ని ట్రాన్స్మిటర్ల ఆప్షన్. ఇప్పుడు మనం ఇక్కడ చూసాం కదండి. ఓకే, ఇప్పుడు మనం కనెక్షన్స్ ఎలాగా ఫీల్డ్ నుంచి ఐఓ మోడల్ దాకా ఎలాగ వెళ్ళేది చూశారు కదా. ఇప్పుడు ఎలాగ చెక్ చేయాలి అంటే ఫీల్డ్లో మనం ఫీల్డ్లో ఉన్నాము, ఎలాగ చెక్ చేయాలి? Starting twenty four volt D C supply వస్తుందా లేదా అంటే ఇది ట్రాన్స్మిటర్ వర్క్ చేయాలి అంటే twenty four volt D C supply కావాలి కదండి. అది ఇప్పుడు వస్తుందా రాలేదో ఇలా చెక్ చేసుకుంటాం. అంటే ట్వంటీ ఫోర్ వోల్ట్ డీసీ వస్తుంది ఇక్కడ, ఓకే, అంటే ట్రాన్స్మిటర్ వరకు వస్తుంది. ఓకే, నెక్స్ట్ ఓకేనండి. ఇప్పుడు మనం మిల్లియాంప్స్ ఎలాగా చెక్ చేయాలో చూద్దాం. ఇప్పుడు మనము మిల్లియాంప్స్ అంటే కరెంటు, కరెంటును మనము ఎప్పుడైనా కానీ సిరీస్లోనే చూస్తాం. సిరీస్లో అంటే కనుక ఇప్పుడు టీబీ దగ్గర ఐఓ ప్యానల్ దగ్గర టీబీ దగ్గర ఉన్నామనుకోండి, టీబీ దగ్గర నుంచి ఓ వైర్ ఓపెన్ చేసి ఫీల్డ్ నుంచి వచ్చే వైర్కు ఒకటి, టీబీ దగ్గర అంటే మోడల్ నుంచి వచ్చే వైర్కు ఒకటి సిరీస్లో పెట్టామనుకోండి మల్టీమీటరు, అప్పుడు మిల్లీ ఆంప్స్ మనకు చూపిస్తుంది. ఫోర్ మిల్లీ ఆంప్స్ వస్తుంటే ఓకే, అక్కడ టెంపరేచర్ ఉంది రియల్గా ఫోర్ మిల్లీ ఆంప్స్ వస్తుంది అంటే ట్రాన్స్మిటర్ దగ్గర నుంచి మనకు రాలేదు. అదే ఎయిట్ ట్వెల్వ్ అలాగ వస్తుంది అనుకోండి, సిక్స్ అలాగా టెంపరేచర్ను బట్టి అక్కడ అంటే వర్క్ చేస్తుంది ట్రాన్స్మిటర్. అంటే సీసీఆర్లో ప్రాబ్లం ఉండవచ్చు, మాడ్యూల్లో ప్రాబ్లం ఉండవచ్చు, అది చెక్ చేసుకోవాలి. ఇప్పుడు మనకు ఇక్కడ మిల్లీ ఆంప్స్ చెక్ చేసామనుకోండి, ఉదాహరణకు ఇప్పుడు జీరో టు ఫైవ్ హండ్రెడ్ అనుకో range, zero to five hundred పెట్టినప్పుడు ఇక్కడ మనం ట్రాన్స్మిటర్లో ఏ రేంజ్ అయితే ఉందో సీసీఆర్లో కూడా సేమ్ అదే రేంజ్ ఉండాలి, అప్పుడే మనకు కరెక్ట్ వాల్యూస్ వస్తాయి. ఇక్కడ ఫైవ్ హండ్రెడ్ ఉండి అక్కడ సెవెన్ ఫిఫ్టీ అలాగుంది అనుకోండి, వేరే అయిపోతుంది. ఇక్కడ రేంజ్ ఏంది, మనం ఏ ఓన్లీ ఫోర్ టు ట్వంటీ మాడ్యూల్కి ఇస్తున్నాం. ఏదైనా కానీ ఇప్పుడు ప్రెషర్ కానీ టెంపరేచర్ కానీ ఏదైనా కానీ ఫీల్డ్లో వాళ్ళకు four to twenty milliamps ఇస్తున్నాం మనం ఇక్కడ నుంచి ట్రాన్స్మిటర్ నుంచి. అంటే ఇక్కడ టెంపరేచర్ను బట్టి ఫోర్ నుంచి ట్వంటీ దాకా వేరే అవుతుంది. ఉదాహరణకు ఇప్పుడు టూ ఫిఫ్టీ వస్తుంది. టూ ఫిఫ్టీ అంటే four to twenty milliamps twelve milliamps twelve milliamps అక్కడికి వెళ్తుంది అంటే టూ ఫిఫ్టీ డిగ్రీస్ ఉన్నట్లు. అలాగా ఉదాహరణ ఇప్పుడు మ్యాక్సిమం ఫైవ్ హండ్రెడ్ వెళ్తే ట్వంటీ మిలియమ్స్ వస్తుంది, అలాగుంటుంది రేంజ్. ఫస్ట్ మనము సీసీఆర్లో ఫీల్డ్లో సేమ్ రేంజ్ ఉండాల, అది మెయిన్ ప్రాబ్లం. ఓకేనండి, ఇలాగా మనకు పూర్తిగా ఆర్టీడీ గురించి మీకు తెలుసు. ఆర్టీడీ కానీ థర్మోకోపుల్ కానీ temperature transmitter గురించి ఇలాగుంటుందండి. Okay, thank you.